నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ టౌన్ నందు సేవాలాల్ మహిళా సేన జిల్లా అధ్యక్షురాలు స్రవంతి మోహన్ నాయక్ మాట్లాడుతూ, గిరిజనుల పండగకు ఏ ప్రభుత్వం ఇప్పటి వరకు సెలవు ప్రకటించలేదని, సేవాలాల్ మహారాజు 285వ జయంతిని పురస్కరించుకొని ఫిబ్రవరి 15వ తేదీన ప్రభుత్వం సెలవు దినం ప్రకటించాలని కోరారు.
మహిళా సేన జిల్లా అధ్యక్షురాలు, మానుకోట. సేవాలాల్ జయంతి సందర్భంగా अपन 3-3 साल काय के तो जय भोग लगानो के तो काय करनो से घर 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 बार से भोग भंडारो करनो। అలాగే వచ్చేసి మనకు సంబంధించిన గిరిజన వాళ్ళకైతే మనకి ఎలాంటి పండుగలకు సెలవులు ఉండవు. ప్రతి ఒక్క కులాల వాళ్ళకి కానీ మతాల వాళ్ళకి కానీ ఏదో విధంగా ఏదో ఒక రోజు కానీ సెలవులు ప్రకటిస్తున్నారు. కానీ మనకు సంబంధించి మన సేవలాల్ మహారాజ్ మన దేవుడు, మనకంటూ ఒక గుర్తింపు తెచ్చిన ఒక మహానుభావుడు. ఆయనకు సంబంధించి ఫిబ్రవరి 15వ తారీఖు ఆయన సేవలాల్ మహారాజ్ జయంతి ఉన్న సందర్భంగా ఆయన ఆ రోజు మనకంటూ ఒక సెలవు దినం ప్రకటించాలని మనమందరము చాలా దృఢ సంకల్పంతో మనం సెలవుగా ప్రకటించుకోవాలని మనము సంపాదించాలి. అలాగే వచ్చేసి ప్రతి ఒక్కరూ ఆ మహారాజ్ జయంతి సందర్భంగా 15వ తారీఖు ప్రతి ఒక్క ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ ప్రతి ఒక్క ఉద్యోగులు ఇందులో పార్టిసిపేట్ చేయాలి. అందరికీ నేను నా మనవి చేస్తున్నాను. Thank you.
City వార్తలు సమాప్తం. నమస్కారం.